మన నిత్య జీవితంలో చాలానే ఉన్నాయి. దీనికి ముందు అసలు మనం ధ్యానం అని అంటే అది ప్రశ్నే, ప్రశ్నకు ప్రశ్నే సమాధానం. మనం భజన ఎందుకు చేయాలి, దేవుడికి దండం ఎందుకు పెట్టాలి అనే ప్రశ్నలు వేసుకుంటే ధ్యానానికి కూడా అదే సమాధానం. అయితే ఇక్కడ మనం ప్రత్యేకంగా భజన, సత్సంగం, ధ్యానం ఈ మూడింటి మధ్య ఇంచుమించుగా దైవిక విధానం అంతా ఈ మూడింటి చుట్టే తిరుగుతూ ఉంటుంది. భజన మన వాళ్ళందరితో కలిసి మనం ఆనందపడటం, మన పక్క వాళ్ళు కూడా ఆనందపడేట్టుగా చేయడం అనేది భజన యొక్క ఉద్దేశం. చూడండి, ఇక్కడ నుంచి సత్సంగంలోకి వెళ్ళేప్పటికీ కాస్త ఒంటరితనం వస్తుంది. ఆ పెద్దలు చెప్తూ ఉంటారు, ఇక్కడ సంతోషిస్తాం, ఆనందపడతాం, మా స్వామి చాలా గొప్పవాడు అనుకుంటాం, వెళ్ళిపోతాం. ఇంటికి వెళ్ళిన తర్వాత కూడా మనం చేసేటట్టుగా కొన్ని సూచనలు ఆ పెద్దలు ఇస్తూ ఉంటారు, మీరు ఈ విధంగా ఉండాలి, అది సత్సంగం. అయితే సత్సాంగత్యంతో అయిపోయిందా? మన జీవితంలో ఎంతవరకు వీలవుతుంది?
జై జై నారాయణ, జై జై నారాయణ, జై నారాయణ,
దీన్నే స్వ అధ్యాత్మ, స్వ అంటే ఆత్మ, అన్యాయమే మౌనంలోకి వెళ్ళడం చాలా ముఖ్యం.
జై నారాయణ, జై జై నారాయణ,
ఆ మౌనమే ధ్యానంగా రూపాంతరం చెందుతుంది. ఇక్కడ మనకి అనేక డౌట్స్ వస్తాయి. పత్రి గారు భజనలో ఫలానా వాళ్ళు ఫలానా విధంగా భజన అంటే ప్రతిరోజు ఒక పది మందిని పోగు చేసి ఆ ఎక్విప్మెంట్తో మనం ఆ ఏర్పాట్లు ఎంతవరకు చేయగలం?
జై నారాయణ, జై జై నారాయణ, జై నారాయణ,
చక్కగా సామూహికంగా భజన చేయాలి. ఆ భజనలో ఆ పెద్దల చెప్పిన సూచనలు పాటించాలి. దాన్ని ఇంటిని ఆచరణలో పెట్టుకోవాలి. ఆ పెట్టుకున్న దాన్ని మౌనం ద్వారా ఇది నిజమా అనేది ఎవరికి వాళ్ళే తెలియచేసుకోవాలి.
జై నారాయణ, జై జై నారాయణ, జై నారాయణ.
అలా చేసుకున్న ధ్యానంగా మనం పరిగణించాలి. అనేక పరిశోధనలు జరిగినాయి. దీన్ని ఋషి సంప్రదాయం అంటారు. దీన్ని ఋషులు అనేవాళ్ళు అనేక శాఖోపశాఖలుగా, అనేక మార్గాలుగా దైవ సాక్షాత్కారం పొందటానికి చేసిన ప్రయత్నాలే తపస్సు అని సహా అనేక అడవుల్లోకి వెళ్ళిపోయి వాళ్ళు స్వ అధ్యయనం ద్వారా ఈ ధ్యానాన్ని యొక్క గొప్పతనాన్ని వారు అనుభవించి చిరకాలం చిరజీవులయ్యారు. అలాంటి వాళ్ళలో మన చరిత్ర తీసుకుంటే అనేక మంది అవధూతలు ఎవరయ్యారు. వారు ఎక్కువ తక్కువ అని కాదు, ఆ స్థితికి ప్రతి వాళ్ళు వెళ్ళచ్చు. అదే సమయంలో ఇక్కడ అందరూ మనవాళ్ళే కదా, వెంకటేశ్వర గారి మాటలే, సప్త సముద్రాల అవతల ఉన్న నేను చూడగలను, వినగలను, అది అందరికీ అర్థమయ్యేది కాదని వివరణ అనేకం ఉన్నాయి. అయితే వీటిని మనం మాటలుగా చెప్పుకుని వదిలేస్తున్నాం. సప్త సముద్రాలు వద్దు, ఒక్క సముద్రం చాలు, దాన్నే పాల సముద్రం అంటారు. పాల పాల కాదు, పాల పాల అంటే ఈ పాల సముద్రంలో దృష్టిని కేంద్రీకరిస్తే వాడు ఆ స్విమ్మింగ్ పూల్లో ఆడుకున్నట్టుగానే ఉంటుంది. సమయ సమయాలతో సందర్భాలతో కూడా అసలు ఎలాంటి ఇది ఉండదు. ఇప్పుడు మనం ఇది చెప్పుకుంటున్నాం, ఇది అని ఇక్కడ ఉద్దేశం మౌనంగా కూర్చోవాలి. ఆ మౌనం యొక్క విశిష్టత మహర్షుల చరిత్ర ఏది తీసుకున్నా మనకు అర్థమైపోతుంది. దాని గురించి ప్రత్యేకంగా మాట్లాడుకోవాల్సిన అవసరం లేదు. ఇప్పుడు నిత్య జీవితంలో ముందు కూర్చున్నప్పుడు అనేక అనేక ఆలోచనలు వస్తూ ఉంటాయి. ఆ ఆలోచనల్ని ఈ భజనలో కూర్చున్నప్పుడు, ఏకాగ్రతగా ఉన్నప్పుడు, వినసంపుగా ఉన్న పాటలు విన్నప్పుడు ఎలా ఉంటుంది, అదే స్థితిని ఈ మౌనంలో కనుక మనం ఆచరిస్తే ఈ ధ్యానం సాధించడం అసలు సమస్య కాదు. కాబట్టి మనం ముందు ఏ కార్యక్రమానికైనా మనం ఓం నారాయణ హరి నారాయణ అనుకుని మొదలు పెట్టడం, అనేక మంది వారి వారి ఇష్టదైవాన్ని స్మరించడం మొదలు పెట్టడం అనేది ఒక మామూలు విషయం. ఈ ధ్యానం అనేది ఓంకారం పదకొండు సార్లు చేసి మౌనంగా కూర్చుంటారు. అలా ఎవరికి అంతసేపు కూర్చోగలిగితే అది వారికి ఉపయుక్తంగా ఉంటుంది. ధ్యానం చేసేటప్పుడు చిన్న చిన్న రూల్స్ అది వాళ్ళే ఉండాలనేది లేదు. అది జీవితంలో ఎప్పటికైనా అత్యున్నత స్థితికి వెళ్ళినప్పుడు ఉపయోగపడుతుంది. మన వెన్నుపూస ఎప్పుడు ఇలా ఒక స్కేల్ బండలాగా ఉండాలి.
నైంటీ డిగ్రీస్ యాంగిల్లో ఉండాలన్నమాట. దూరం పాటిస్తే చాలు. అలా పాటిస్తూ ఈ క్షణంలో ఈ రోజు పాటిస్తూ నిటారుగా ఉంచుకోగలిగితే ఆ విశ్వంలో ఉండే కాస్మెటిక్ ఎనర్జీ పెద్ద పెద్ద మాటలు వాటి మిమ్మల్ని కాంతి చేయకూడదు. ఈ శిరస్సు నుంచి పద్ధతిలో వాడాలి. ఇదేదో క్లాసుగా మనం మొదలెట్టాలన్న అవసరం లేదు. మన ఇంట్లో పూజ చేసుకునేప్పుడు ఒక మంత్రం ఉంటుంది. ప్రతి మంత్రానికి మొదట ఓం అనే ఉంటుంది కదా, ఆ ఓం మన ఇష్టం వచ్చినట్టు దాన్ని కొంచెం సాగదీద్దాం. అది ఎంతవరకు సాగదీయగలిగితే అంతే. అట్లా పదకొండు సార్లు ఇప్పుడు మొదలు పెడదాం. చక్కగా పదకొండు సార్లు పూర్తయింది కాబట్టి ఇప్పుడు కళ్ళు మూసుకొని ఎవరు ఎంతసేపు ఉండగలిగితే కనీసం పదకొండు నిమిషాలు ఉండటానికి ప్రయత్నిద్దాం. ఓం నారాయణ.
దేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. గురు సాక్షాత్ పరబ్రహ్మ అన్నారు. అంటే ఏంటి ఇక్కడ మనం తెలుసుకుంటే గురువుని గట్టిగా పట్టుకుంటాం. ఎందుకంటే ఈ విషయంలో నేను రాజుగారు నాకు గురువు గారు అన్నమాట ఈ విషయంలో మాత్రం. ఎందుకంటే ఆయన నాకు పరిచయం అయిన ఇరవై సంవత్సరాల క్రితం ఏం జరిగిందంటే, ఏడు కొండలు ఎవరయ్యా, ఏడు కొండలు ఏంటి అన్నాడు. మా గురువు గారే, మా వెంకటేశ్వర స్వామి ఏడు కొండలు అయితే అనేవాడు. నారాయణుడు ఎవరు, నారాయణుడు మా వెంకటేశ్వర స్వామి అనేవాడు. మరి ఆ విధంగా ఆయన ఇరవై సంవత్సరాలు క్రితమే, అంటే పంతొమ్మిది రెండు వేల రెండు ఆ ప్రాంతాల్లో మా ఇంటికి రోజు పౌర్ణమి భజనకి వచ్చి భజన చేసి చేస్తూ ఉండేవాళ్ళం మేము. అప్పుడు ఆ రోజుల్లో అంటుంటే మేము నాకు దేవుడు వెంకటేశ్వర ఏడుకొండల స్వామి మేము దేవుడు దేవుడే, గురువు గురువే అని సరదాగా మేము చూసేవాళ్ళం. కానీ రాజుగారు ఆ రోజుల్లోనే అంత గట్టిగా పట్టుకున్నాడంటే మనం కూడా పట్టుకోవాల్సిన అవసరం ఆవశ్యకత ఎంతైనా ఉందని మనం తెలుసుకోవాలి. ఎందుకంటే అసలు పరమాత్మ అనేవాడు నిరాకారుడైన లింగాకారుడు. ఆ నిరాకారుడైన లింగాకారుడు ఈ భూమి మీదకి వచ్చి మనల్ని తరింపజేయడానికి గురువు రూపంలో వస్తూ ఉంటాడు. ఆ గురువు ఆ త్రేతాయుగంలో వశిష్ఠులు వారు, వశిష్ఠులు వారు, విశ్వామిత్రులు, మరి వాల్మీకి, సప్త మహర్షులు ఉన్నారు.
ఒక నిమిషం పడుతుంది.
అదే ఈ ద్వాపరయుగంలో సాందీప ముని మహామునులు చాలామంది ఉంటారు, వేదవ్యాసులు లాంటి వారు. అదే ఈ కలియుగం వచ్చేటప్పటికి మన గురువులు చాలామంది ఉన్నారు. మన పతంజలి మహర్షి దగ్గర నుంచి బుద్ధుడు, మన అవధూతలు. ఈ అవధూతల్లో నాకు అందరికన్నా నచ్చినటువంటి గొప్ప గురువు ఎవరయ్యా అంటే వెంకటేశ్వర స్వామి.
నేను సాయిబాబాను కూడా నమ్ముతా, కానీ సాయిబాబా కన్నా ఎక్కువ ఎక్కువ శక్తి సంపన్నుడు అనేది వెంకయ్య స్వామి అని చెప్పి నేను గట్టిగా నమ్ముతాను. ఎందుకంటే దానికి కారణాలు చాలా ఉన్నాయి, చెప్పుకుంటూ పోతే ఒక గంట చెప్పగలను. అలాగా ఆ లింగాకారుడైన ఆ పరమాత్మ ఆకారం తీసుకొని వచ్చాడు అంటే ఇక్కడ గురువు ఒక ట్రాన్స్ఫార్మర్ లాంటి వాడు. ట్రాన్స్ఫార్మర్ లేకుండా ఇంట్లోకి మనకి కరెంట్ రాదు. ట్రాన్స్ఫార్మర్ లేకపోతే ఇంట్లోకి కరెంట్ ఎట్లా రాదు? గురువు లేకుండా మనలోకి వెలుగు రాదు. మన ఇంట్లోకి వెలుగు రాకపోతే అజ్ఞానం అనే చీకటిలో మనం ఉన్నట్లే మన మన జ్ఞానం లేకుండా మనం ఏ విధంగా ఎట్లా పడితే ఆ విధంగా ప్రవర్తిస్తూ ఉంటాము అనే అనే ఉద్దేశంతో ప్రతి వాళ్ళకి గురువు కావాలి. గురువే సాక్షాత్ పరబ్రహ్మ అనేది మనం గట్టిగా నమ్మాలి. ముందు నమ్మినప్పుడు ఆటోమేటిక్గా యద్భావం తద్భవతే అనేది మనకి కలుగుతుంది. దీనికి మనము ఈ మానవ జన్మని సార్థకం చేసుకోవాలి. లేకపోతే ఎన్నో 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 జన్మల నుండి, ఎన్నో లక్షల జన్మల నుండి, వృక్ష జన్మ నుండి, జంతు జన్మ నుండి మరి ఈ మానవ జన్మకి వచ్చాము. ఎన్నో లక్షల జన్మ తర్వాత ఈ మానవ జన్మ తీసుకున్నాము. ఈ మానవ జన్మను సార్థకం చేసుకోవాలి అంటే ఎలాగా? దానికి ఆదిశంకరాచార్య చెప్పినటువంటి జగత్ మిథ్య బ్రహ్మ సత్యం, ఇది ఒకటి పట్టుకుంటే చాలన్నమాట. జగత్తు మిథ్య బ్రహ్మ సత్యం అంటే ఏంటి? ఇప్పుడు మనము మాయలో ఉన్నాము. ఈ మాయని మనం తెలుసుకోకుండా మాయలో నుండి మనము ఇదే అసలైనది, ఇదే నిత్యమైనది, ఇదే సత్యమైనది అని మాయలో మనం బ్రతుకుతున్నాము. కానీ అట్లా కాకుండా బ్రహ్మ సత్యం అనే దానిలోకి మనం పోవాలి. ఆ బ్రహ్మ సత్యం అంటే ఏంటి? సత్యమైనది, నిత్యమైనది, శాశ్వతమైనది. దానిని పట్టుకుంటే మనం ఇంకా దేనిని పట్టుకోవాల్సిన పని లేదు. మనం మనం ఇది ఆఖరి జన్మ చేసుకోగలము అనే భావన బలంగా ఉన్నప్పుడు మనము దానిని చేరుకోగలము. అంటే ఇష్టంలోకి మనం ఏదైతే బలంగా పంపిస్తామో, ఏదైతే బలంగా నమ్ముతామో అది అయి తీరుతుంది, అందులో సందేహం లేదు. కాకపోతే ఇక్కడ మనం గట్టిగా పట్టుకున్నాం, గట్టిగా పట్టుకుని బలంగా అనుకున్నాం. కాబట్టి మనము చేయాల్సింది కరెక్ట్గా చేయకపోవడం వల్ల రావాల్సింది కరెక్ట్గా రావడం లేదు. అందుకే ఈ కష్టాలు, నష్టాలు, భయాలు, కోపాలు, ద్వేషాలు ఇవన్నీ వస్తున్నాయి. వీటన్నిటిని దాటి మనం ముందుకు పోవాలి అనేది మనం తెలుసుకోకపోతే ఈ మాయలోనే ఉంటా ఉంటాము. అంటే మాయ అనేది ఒకసారి మీకు చిన్న ఉదాహరణ చెప్తాను. తల్లి కడుపులో ఉన్నప్పుడు చిన్న మాయలో ఉన్నాము. తల్లి కడుపు నుంచి బయటకు వచ్చిన తర్వాత పెద్ద మాయలో ఉన్నాము. ఈ విశ్వగర్భం, విశ్వమాత అనే గర్భంలో మనం ఉన్నాం.
అంటే ఇక్కడ ఒక బంగారం అనేది ఆభరణంగా మారినప్పుడు రాగి ఏ విధంగా కలుస్తుందో, ఇప్పుడు రాగి కలవకపోతే బంగారం ఆభరణంగా మారదు. అటువంటి ఆభరణంగా మనం వచ్చాము అంటే మాయతో మనం కూడి ఉన్నాం. రాగి ఏ విధంగా బంగారంలో ఉందో ఆ విధంగా మనలో మాయ కూడి ఉన్నది. ఆ మాయను మనం తెలుసుకొని మనం మాయకు అతీతంగా మాయకు దూరంగా ఉన్నప్పుడు ఆ బ్రహ్మసత్యం అనేది మనకు బోధపడుతుంది. అది నా కుటుంబము, నా వాళ్ళు అనే పరిధుల నుండి మనం నా వాళ్ళు, నా వాళ్ళు అనే పరిధుల నుంచి మనం బయటపడాలి. అప్పుడు ఈ బ్రహ్మ బ్రహ్మసత్యం అనేది బోధపడుతుంది. ఇది వాస్తవం అని తెలుసుకోవాలంటే మనం ఒక ఐదు పాటించాలి. ఐదు ఏంటి అంటే మౌనం, నామము, గానము, జ్ఞానము, ధ్యానం. పైన ధ్యానం. ఐదు వేలు ఏ విధంగా ఉన్నాయి? ఐదు వేలు బాగుంటేనే ఏదైనా బాగుంటుంది. ఐదు వేలలో ఏది బాగోకపోయినా కూడా మేము పట్టణంలో బాగోకపోతే మనం గట్టిగా పట్టుకోలేదు. కాబట్టి మౌనము, నామము, గానము అని ఏంటి ఒక పది రెండు నిమిషాలు చెప్పుకున్నాం. మౌనం అనేది దక్షిణామూర్తి తన చూపు ద్వారానే, మౌనం ద్వారానే సనక సనందన సనత్ కుమారుడికి జ్ఞానబోధ అందించాడు. మరి అలాగే ఇప్పుడు మన వెంకటేశ్వర స్వామి గారు మన అవధూతలు అవధూతలు ఎప్పుడు మీరు గమనించండి, వారు ఎప్పుడు సైలెంట్గానే ఉంటారు. సైలెంట్గానే మనకి కావాల్సింది ఇస్తూ ఉంటారు. మనం వారి యొక్క ఆరాధన ఉంటే చాలు, వారికి దందాపులో ఉంటే చాలు, వారి తపస్సు సంపాదించినటువంటి ప్రదేశాల్లో ఉంటే చాలు, వారి సమాధుల దగ్గర ఉంటే చాలు అనే భావంతో మనం ఉండాలి. అక్కడ ఉన్నప్పుడు ఆటోమేటిక్గా మౌనంగా ఉన్నప్పుడు మరి వారి ద్వారా మనకు సంకేతాలు, సందేశాలు వస్తూ ఉంటాయి. వారి రక్షణ వలయంలో మనం ఉండగలము. మరి అవధూతలు సాక్షాత్ పరమాత్మ స్వరూపులుగా భావించాలి. వారు ఉద్ధరించడానికి వచ్చారు మనల్ని. ఉద్ధరితాత్మానాత్మానం అన్నారు. వాళ్ళు మనం ఉద్ధరించడానికి వచ్చారు కాబట్టి వారి యొక్క ఆరాలో మనం పోయినప్పుడు సగం పని అయిపోతుంది. వారి పదాలు పట్టుకున్నప్పుడు మిగతా సగం అయిపోతుంది. వారి పాదాలు పట్టుకున్నప్పుడు సగం పని అవుతుంది. వారి పదాలు పట్టుకున్నప్పుడు ఇంకో సగం పని అవుతుంది. అంతేగాని ఏదో అర్థం చేసుకుని రాను పోయాడు, రాను వచ్చాడు అనే లెక్కలో మనము ఈ పునరపి జననం పునరపి మరణం అనే జనన మరణ చక్రంలో తిరుగుతూ వస్తూ పోతూ వస్తూ పోతూ ఉన్నాము. ఇదే ఆఖరి జన్మ చేసుకోవాలనే భావంతో మనం ఎప్పుడైతే ఉంటామో, గట్టిగా నిలబడతామో అప్పుడు ఆఖరి జన్మ కాకూడదు. అలాగే నామం, నామం ఏంటి? అన్నిటికంటే నాకు తెలిసిన నామాల్లో గొప్ప నామం ఏంటంటే ఓం నారాయణ ఆది నారాయణ. ఎందుకంటే ఆదిలో శూన్యం ఉంది, నిరాకారమే ఆదిలో. ఆ తర్వాత ఓంకారంతో సృష్టి ప్రారంభమైంది. అది మనకి వెంకటేశ్వర స్వామి ఇచ్చారు. అది మళ్ళీ ఒక లయబద్ధంగా ఇది ఒక సంగీతంలో మన స్వామివారి నుంచి వచ్చిన సంగీతంలో ఏ విధంగా లయబద్ధంగా ఉంటుందో ఆ విధంగా అటువంటి దాన్ని మనకి ఓం నారాయణ ఆదినారాయణ మంత్రాన్ని మనకి ఇచ్చారు. ఆ నామం గట్టి పల్లకి సేవలు గదిలే పరమాత్ముడు వెంకయ్య స్వామి అని ఇరవై సంవత్సరాల క్రితం ఇచ్చిన ట్యూన్స్ ఈరోజు అన్ని దేవాలయాల్లో అన్ని దేవుళ్ళ మీద వెంకయ్య స్వామి ట్యూన్స్తో పాటలు రాస్తున్నారు. అంటే మన గురువు ఎంత గొప్పవాడో చూడండి. అంటే ఆ ట్యూన్స్తో మరి ఇరవై సంవత్సరాల క్రితం అన్ని చాలా అన్ని పాటలు, ఈ విధంగా చాలా చాలా పాటలు అన్ని దేవుళ్ళ మీద వెంకయ్య స్వామి ట్యూన్స్ ఉపయోగించుకున్నారు. మేము రెండు వేల రెండులో విన్నాం ఈ పాటలు. అప్పటి నుంచి మా ఇంట్లో పౌర్ణమి భజనలు జరిగాయి అన్నమాట. ఈ భజనలకి ఈ పాటలు పెట్టి పాటల వల్ల ఏమో కానీ వంద నూట యాభై మంది వచ్చేవాళ్ళు. ప్రతి పౌర్ణమికి వంద వంద మంది తగ్గేవాళ్ళు కాదు. ఏ పౌర్ణమికి కూడా రాజుగారు మిస్ కాకుండా వచ్చేవాళ్ళు. రెండు వేల రెండు నుంచి రెండు వేల పన్నెండు దాకా శిరస్సు నుండి మన బ్రహ్మరంధ్రం నుండి మన లోపలికి వచ్చే విశ్వశక్తి మనలో లోపలికి ప్రవేశించేటప్పుడు మన లోపల అరిష షట్చక్రాలు, పంచభూతాలు, పంచప్రాణాలు, పంచకోశాలు మొత్తం శుద్ధి జరుగుతాయి అన్నమాట. పంచ ఎన్నిటితో ప్రాణశక్తి నిండిపోతుంది. ఎందుకంటే అంటే ధ్యానం ద్వారా కళ్ళు మూసుకున్న తర్వాత ఆలోచనలు తగ్గినప్పుడు మన లోపలికి విశ్వశక్తి వస్తుంది. కాబట్టి ఆలోచన ఉన్నప్పుడు విశ్వశక్తి రాదు, ఆలోచన తగ్గినప్పుడు మాత్రమే విశ్వశక్తి వస్తుంది. అప్పుడు మనం ధ్యానం కళ్ళు మూసుకున్నప్పుడు చేసినప్పుడు మన లోపలికి ఆ శిరస్సు పైన బ్రహ్మరంధ్రం నుండి మన లోపలికి వచ్చే విశ్వశక్తి వలన మనలో ఎన్ని శుద్ధి జరుగుతాయి. రెండు లక్షల డెబ్బై రెండు వేల నాడులు, నరాలు, కణాలు, ప్రాణాత్మలు అంటాం వాటిని మనం, ఆత్మలు, అన్నిటికీ మనకు శుద్ధి జరుగుతూ ఉంటే ఆటోమేటిక్గా ఈ యొక్క పంచభూతాలు పంచకోశాలు శుద్ధి జరిగిన తర్వాత నీలో ఉన్న ప్రాణశక్తి అధికంగా అధికంగా తయారైన తర్వాత అది ఈ సహస్రారము చేరుకొని సహస్రారం నుండి ఈ విశ్వంలో ఉన్న ప్రకృతిలో కలిసిపోయి, ప్రకృతి నుండి విశ్వంలో కలిసిపోయి విశ్వాత్మతో నువ్వు మమేకం అవుతావు, పరమాత్మతో మమేకం అవుతావు. ధ్యానం ద్వారా నీకు అంత గొప్ప శక్తులు వస్తాయి. ఎంత గొప్ప శక్తులు అయ్యా అంటే నీవు ఒక శరీరం అనేది ఒక బల్బు లాంటిది. ధ్యానం ద్వారా నీకు ఆ శరీరము వంద శక్తి వంతల కాంతితో వెలిగిపోతుంది. ధ్యానం బాగా చేసిన వాళ్ళకి శక్తి అంత వెలుగుతో వెలిగిపోతారు. అందుకే వెంకటేశ్వర స్వామి వారి దగ్గరికి ఆరా అంటాం దాన్ని. వాళ్ళ దగ్గరికి మనం పోతే మనకి ఆ ఆరాలో ఉంటున్నామంటే వాళ్ళ యొక్క ఆరాలో వాళ్ళ వెలుగులో మనం ఉంటున్నాం, వాళ్ళ జ్ఞానంలో మనం ఉంటున్నాం. అటువంటి ధ్యానం అనేది అంత గొప్పదని చెప్పి నేను చెప్పింది అది. ఇప్పుడు ఒక యోగి ఆత్మకథలో పరమహంస యోగానంద చెప్పింది. ఈ విధంగా మీలో ప్రాణశక్తి విశ్వశక్తి అధికంగా లోపల లోపల ఈ యొక్క పంచభూతాలు, పంచకోశాలు, షట్చక్రాలు వీటన్నిటిని శుద్ధి చేసుకుంటూ శుద్ధి చేసుకుంటూ సహస్రారం దాటిపోయి విశ్వంలో లయమై విశ్వ విశ్వాత్మతో పరమాత్మతో లయమైన ద్వారా నీకు కనెక్షన్ ఏర్పడింది, పరమాత్మతో కనెక్షన్ ఏర్పడింది అన్నాడు. కాబట్టి ధ్యానం మనం ఒక పది పది నిమిషాలు ధ్యానం చేసుకుందాం. కళ్ళు మూసుకోండి, కళ్ళజోడు తీసేయండి, ముందు కళ్ళజోడు తీసేయండి, నిటారుగా కూర్చోండి. ధ్యానం ద్వారా బోల్డని లాభాలు. ముందు ముందు ముందుగా పోయేది రోగాలు, ఎటువంటి రోగాలైనా పోతాయి అన్నమాట. వారి రోగం అంటూ తలనొప్పి నుండి క్యాన్సర్ వరకు అన్ని రోగాలు పోతాయి. వందల మంది నేను చూసి చెప్తున్నాను, నేను చూసాను, వందల మంది చూసి చెప్తున్నాను అన్నమాట. మీకు ఏదైనా రోగం, నామము ధ్యానం రెండు చేయండి, మీకు ఏ రోగం రాదు. బిడ్డలు వేసుకోవాల్సిన పని మెల్లిమెల్లిగా బిడ్డలు కూడా తగ్గించుకుంటూ పోతాను అన్నమాట. అదే కాదు, ఆనందం, ఆరోగ్యం, ఐశ్వర్యం, ఆత్మజ్ఞానం, బ్రహ్మజ్ఞానం అన్నీ వస్తూ ఉంటాయి ధ్యానం ద్వారా. ధ్యానం చేయని వాడికి కోపము, భయము, ద్వేషము ఏంటి ఇవి ఉంటా ఉంటాయి ఆటోమేటిక్గా. ఈ ధ్యానం ద్వారా ఇవన్నీ వెళ్ళిపోతా ఉంటాయి. ఇది మనలో ఉన్న కామ క్రోధాలు మోహాలని లోపలికి విశ్వశక్తి బయటకు పంపించేసేస్తుంది. లోపల ఉన్న యాక్చువల్గా మనలో ఉన్నది ఆత్మ పరమాత్మ యొక్క స్వస్వరూపం ఏంటంటే సచ్చిదానందం, ఆనందం ఉంది లోపల. ఆ ఆనందం బయటకు వస్తూ ఉంటుంది అన్నమాట. అది ఒక ధ్యానం ద్వారా వస్తూ ఉంటుంది, నామం ద్వారా వస్తుంది. మరి కళ్ళలో తీసేసేయండి, నిటారుగా కూర్చోండి, పది నిమిషాలు ధ్యానం చేద్దాం. నిటారుగా కూర్చున్నారు, కళ్ళు మూసుకోండి, వేళ్ళలో వేలు పెట్టుకోండి. ముందుగా ఒక రెండు నిమిషాలు మన లోపల నుండి ఆలోచనలు బయటికి పోతూ ఉంటాయి, పోతూ ఉంటాయి. అలా బయటికి పోవటము మన మంచి కోసమే. మనలో చెత్త చెదారం అనే చెత్త చెత్త ఆలోచనలన్నీ బయటికి పోతూ ఉన్నాయి, పోతూ ఉన్నాయి. ఎవరు కళ్ళు తెరవరాదు, కళ్ళు మూయాలి, చివరిదాకా కళ్ళు మూయాలి. నేను చెప్తూ ఉంటాను, మీరు మాత్రం కళ్ళు తెరవద్దు. చివరిదాకా కళ్ళు తెరవరాదు. కళ్ళు తెరిచినందువలన మన లోపలికి వచ్చే విశ్వశక్తి అబ్జార్బ్ కాకుండా, అంటే లోపల కణ కణానికి విశ్వశక్తి చేరకుండానే కళ్ళ ద్వారా బయటికి పోతుంది. కాబట్టి ఎవరూ కళ్ళు తెరవరాదు.
ఇప్పుడు రెండు కనుబొమ్మల మధ్య ముక్కు ప్రదేశంలో చూస్తూ అక్కడే శ్వాసను గమనిస్తూ ఉందాం. చూస్తూ శ్వాస మీద ధ్యాస. మంత్రం ఎక్కడుందయ్యా, తంత్రం ఎక్కడుంది, చూసుకుంటూ పోయేదే కదయ్యా అన్నారు. అంటే ఇప్పుడు మనం రెండు కనుబొమ్మల మధ్య చూసుకుంటూ పోతూ పోతూ ఉంటే విశ్వాత్మతో లయమవుతాము, పరమాత్మతో లయమవుతాము.
పోతుంది అని పతంజలి మహర్షి ఈ యొక్క అష్టాంగ యోగ మార్గాన్ని చెప్పారు. ఏంటి? ఆసన ప్రాణాయామ ధారణ, ఆసన ప్రాణాయామ ప్రత్యాహార ధారణ ధ్యాన సమాధి. ఆ సమాధి స్థితిని పొందినప్పుడు ఆటోమేటిక్గా మనం నెమ్మది నెమ్మదిగా
జై జై నారాయణ, జై జై నారాయణ స్వామి, జై జై నారాయణ స్వామి,
ప్రత్యాహార సమాధి స్థితి పొందిన వాళ్ళు ప్రత్యాహార హింసని ఆచరిస్తారు. పైన ఏది కోరికలు చేయకూడదు, చేయకూడదు, ఆశించకూడదు, నామం చేయాలి.
జై జై నారాయణ స్వామి, జై జై నారాయణ స్వామి.
అప్పుడు మనకి మనలోని అనే పరమాత్మ శక్తి మన మనల్ని నడిపిస్తూ ఉంటుంది. దీన్నే ఆత్మశక్తి, ఆత్మ చైతన్య శక్తి అనేది ఆత్మ విస్తరణ జరుగుతుంది, ఆత్మ చైతన్య విస్తరణ జరుగుతుంది అని పతంజలి మహర్షి చెప్పారు. ఆఖరి ట్వంటీ సెకండ్స్ Fifteen seconds. Ten. Venkateswara Maharaj కి, భగవాన్ శ్రీ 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 వెంకటేశ్వర మహారాజ్ కి. క్లాస్ పెట్టండి. భగవాన్ శ్రీ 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 వెంకటేశ్వర మహారాజ్, భగవాన్ శ్రీ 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 వెంకటేశ్వర మహారాజ్ కి. ఇంకా గట్టిగా, ఇంకా గట్టిగా. భగవాన్ శ్రీ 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 వెంకటేశ్వర మహారాజ్ కి, భగవాన్ శ్రీ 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 వెంకటేశ్వర మహారాజ్ కి. ఎందుకంటే క్లాస్ కొట్టాల్సింది మధ్య మధ్యలో మీరు మన బాడీ ఎలర్ట్ అయ్యింది అనమాట. మన బాడీలో ఉన్న నాడులు, రెండు లక్షల డెబ్బై రెండు వేల నాడులు అరచేతి వేళల్లో, అరికాళ్ళ వేళ, పాదాల్లో ఏంటి మీరు కనెక్ట్ అయ్యారు అనమాట. మనం క్లాస్ కొట్టేటప్పుడు ఏమైందంటే అవన్నీ స్పందిస్తాయి, వాటికి యాక్టివేషన్ జరిగింది అనమాట. మీరు గమనించండి, మీరు ఎప్పుడైనా సరే బాగా నడిచి అలసిపోయినప్పుడు మీ ఇంట్లో చిన్నపిల్లలు భగవాన్ శ్రీ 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 వెంకటేశ్వర మహారాజ్ కి.